V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hello ma'am.
Hello అండి.
షుగర్ వ్యాధి అనగానే నేను చెప్పినట్టు టాబ్లెట్స్, ఇన్సులిన్, ఎక్సర్సైజ్. మనకి డాక్టర్స్ కూడాను ఇవే చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఫుడ్ కంట్రోల్ ఎక్కువగా ఉంటుంది, ఫుడ్ తక్కువ తినాలి అండ్ ఫ్రీక్వెన్సీ ఆఫ్ మీల్స్ పెట్టుకోవాలి, ఒకేసారి తినకూడదు, ఇలాంటి రిస్ట్రిక్షన్స్ అన్నీ ఉంటాయి. సో షుగర్ ఉన్నవాళ్ళు డైట్లోని ఎలాంటి ఆహారం చేర్చుకోవటం వల్ల వాళ్ళకి షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది?
సో, బ్లడ్ షుగర్స్, diabetes అనేది కంట్రోల్‌లో ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ అనేది ఆహ్, షుగర్ ఓకే. పంచదార అంటే చక్కెర, బెల్లం, తేనె ఇట్లాంటివన్నీ ఫస్ట్ స్టాప్ చేయాలి. ఓకే. చాలామంది ఏమనుకుంటారు అంటే బ్లడ్ షుగర్‌ని కంట్రోల్ చేయడానికి ఉట్టి పంచదార, చక్కెర స్టాప్ చేస్తే చాలు, బెల్లం తీసుకోవచ్చు, హనీ తీసుకోవచ్చు అంటే తేనె తీసుకోవచ్చు అనుకుంటారు. యాక్చువల్లీ అది రాంగ్.
ఓకే.
డెఫినెట్‌గా బెల్లం, హనీ కూడా తీసుకోకూడదు. యాహ్!
బెల్లం, హనీ కూడా, హనీ కూడా.
యెస్. యెస్.
ఓకే.
హనీ కూడా తీసుకోకూడదు. ఓకే. సో, హనీ వల్ల కూడా చాలా, ఇన్‌ఫాక్ట్ బెల్లం కన్నా హనీ వల్ల ఇంకా బ్లడ్ షుగర్స్ ఎక్కువ రైజ్ అవుతాయి.
ఓహ్!
యెస్. బెల్లంలో కొంచెం పీచు పదార్థం అంటే ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి తొందరగా బ్లడ్ షుగర్స్ ఇంక్రీజ్ అవ్వవు, కానీ డెఫినిట్‌గా ఇంక్రీజ్ అయితే అవుతాయి. బ్లడ్ షుగర్ diabetes ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ. సో, ఫస్ట్ ఇవన్నీ మానేసేయాలి. ఆఫ్‌కోర్స్ మనకు తెలిసిన స్వీట్స్ కానీ, లేకపోతే bakery items like pastries, chocolates ఇట్లాంటివన్నీ డెఫినిట్‌గా స్టాప్ చేయాలి. సో, ఎలాంటి ఆహారం తినడం వల్ల కొంచెం కంట్రోల్‌లో ఉంటుందంటే పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. పీచు పదార్థం అంటే fibre rich foods. So, vegetable salads కానీ, లేకపోతే కాయగూరలు, ఫ్రూట్ అనేది ఎక్కువగా తీసుకుంటే బెటర్.
హ్మ్.
సో, చాలామందికి ఫ్రూట్ కూడా తినే అలవాటు ఉండదు. Like just once in a week అలా తింటారు. లేకపోతే ఏదన్నా ఆహ్, పండగ వచ్చినప్పుడు ఏదన్నా ఫ్రూట్స్ కొనుక్కుంటే అప్పుడు తింటారు కానీ ఆ ఒకటి, రెండు డేస్ లేకపోతే అసలు రోజు వాళ్ళ ఆహారంలో తినే అనేది అలవాటు ఉండదు.
అవును.
డెఫినెట్‌గా ఒక్క పండు మాత్రం ఎవ్రీ డే తీసుకోవాలి.
అది ఎనీ ఫ్రూట్.
diabetes వాళ్ళకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
యాహ్! లైక్ మామిడి పండు, సీతాఫల్, జాక్ ఫ్రూట్ అంటే పనస పండు.
Seasonal fruits.
<laughs> All seasonal fruits, yes.
<laughs>
Banana, sapota, సపోటా ఇవి మాత్రం డెఫినిట్‌గా కంట్రోల్ చేసుకొని అది స్టాప్ చేసుకోవాలి.
సపోటా.
ఆఫ్‌కోర్స్ సీజనల్ కాబట్టి సీతాఫల్, మామిడి పండు మేము తినకుండా ఎలా ఉండగలం అని చాలామంది అడుగుతారు.
అంటే మనకి ఆ ఫ్రూట్ తినటం వల్ల త్రూ ఔట్ the year కూడా మనకి దానివల్ల వచ్చే లాభాలు ఏవైతే ఉంటాయో, ఒక్కసారి సీజన్‌లో తినటం వల్ల త్రూ ఔట్ ఇయర్ మనం ఆ లాభాలు పొందొచ్చు.
హ్మ్. అట్లా అని కాదు. సో, బేసికల్లీ ఇప్పుడు ఈ సీజనల్ ఫ్రూట్స్ కూడా ఎట్లా అంటే మనం ఏ టైంకి తింటున్నాము, ఎంత పోర్షన్‌లో తింటున్నాము అనేది చూసుకోవాలి.
హ్మ్. ఓకే. అంటే తినమన్నాం కదా అని చెప్పి అసలు ఆగరు.
సో, ఇప్పుడు ఇవి అవాయిడ్ చేయాలి. Yes. Yes.
ఆ, మా అత్తగారు ఉండేవాళ్ళు.
Okay.
Seasonal fruits అనగానే లిటరల్లీ చెప్తే నమ్మరు, నేను ఆవిడ కూర్చొని బుట్టలు బుట్టలు తినేసేవాళ్ళం. సీతాఫల్ కానీ, మ్యాంగోస్ కానీ, చీకు కానీ.
<laughs> Right. Right. Yeah!
And ఇంట్లో పనస చెట్టు ఉండేది, పనస పండు తెంపి ఇద్దరం వాటాలు వేసుకొని మరీ తినేవాళ్ళం.
<laughs> యా! సో, ఈ అలవాటు యాక్చువల్లీ చాలా మందికి ఉంటుంది.
<laughs>
<laughs> ఫస్ట్ ఏం చేయాలంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ డెఫినిట్‌గా గైడెన్స్ తీసుకొని, అంటే గైడెన్స్ ఒక డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ దగ్గర తీసుకొని అప్పుడు ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఓకే.
సో, ఎలా ఇంక్లూడ్ చేసుకోవచ్చు అంటే ఇప్పుడు బ్లడ్ షుగర్స్ కొంచెం కంట్రోల్‌గా ఉన్నాయి. ఆహ్, టాబ్లెట్ కానీ ఇన్సులిన్ వాడిన వాడుతున్న వాళ్ళకి కొంచెం కంట్రోల్‌గా ఉన్నాయి. అండ్ ఏ టైంకి కొంచెం ఎక్కువగా రైజ్ అవుతుంది? అంటే నైట్ టైమ్ రైజ్ అవుతుందా? ఈవినింగ్ ఆహ్, బ్లడ్ షుగర్స్ అనేది హైగా ఉంటుందా? లేకపోతే కొంతమందికి మార్నింగ్ లెగగానే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ టెస్ట్ చేసుకుంటారు. అది చాలా హై ఉంటుంది. సో, ఏ టైంకి వాళ్ళకి కొంచెం నార్మల్‌గా ఉండి టాబ్లెట్స్ తీసుకున్న, ఇన్సులిన్ తీసుకున్న దాన్ని బట్టి ఈ ఫ్రూట్ అనేది తీసుకోవచ్చు.
మళ్ళీ బ్లడ్ షుగర్ రైజ్ చేసుకోవటానికి.
<laughs> ఆ మొమెంట్‌కి, ఆ రోజుకి రైస్ చేసుకోవడానికి అది.
<laughs> ఓకే.
కానీ చిన్న పోర్షన్ మామిడికాయ అంటే ఫుల్ కాకుండా maybe half portion maybe as a snack తీసుకోవచ్చు.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే అరటిపండు, మామిడి పండు ఎస్పెషల్లీ తిన్నాక, లంచ్ తిన్నాక తింటారు. లేకపోతే డిన్నర్ తిన్నాక అప్పుడు తీసుకుంటారు.
అవును.
యాహ్! పెరుగన్నం తిన్నాక బావుంటది మామిడి పండు అని. ఆ
పెరుగన్నంతో మామిడి పండు తిన్న వాళ్ళు కూడా ఉంటారు.
యెస్. అది కూడా ఆ కాంబినేషన్‌తో. డెఫినెట్‌గా అస్సలు చేసుకోకూడదు. అది నార్మల్ పీపుల్ కూడా చేసుకోకూడదు.
ఓకే.
diabetes ఉన్న వాళ్ళే కాదు. నార్మల్ పీపుల్ కూడా చేసుకోకూడదు అది. అండ్ కొన్ని ఆహారాలుంటాయి. అంటే మెంతి సీడ్స్ అన్నమాట. అవి కొంచెం బ్లడ్ షుగర్‌ని కంట్రోల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. బెండకాయ నీళ్ళు అంటే బెండకాయని కట్ చేసి అవి ఓవర్ నైట్ సోక్ చేసి వాటర్‌లో మార్నింగ్ ఓన్లీ ఆ నీళ్లు తాగడం వల్ల కూడా కొంచెం బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్ అవ్వడం.
ఓకే.
ఇట్లాంటివి కూడా ఉంటాయి. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది రిసర్చ్ ఇంకా జరుగుతుంది. అంటే ఎస్పెషల్లీ ఈ బెండకాయ నీళ్లు తాగడం వల్ల రిసర్చ్ ఇంకా నడుస్తుంది అన్నమాట.
ఎర్లీ మార్నింగ్ పరగడుపున తాగాలి అంటారు.
యెస్.
ఒకవేళ ఆ టైంలో ఎక్కువ సిక్నెస్ ఉంటుంది కదా మేడం, వీళ్ళకి షుగర్ రైజ్ అవ్వటం కానీ, లేదు అంటే షుగర్ డౌన్ అవ్వటం కానీ, వాళ్ళు మార్నింగ్ లేచిన వెంటనే ఈ సిమ్టమ్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్. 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 యాహ్!
సో ఆ టైంలో ఇది తీసుకోవటం వల్ల ప్రాబ్లం ఏమీ ఉండదా?
వాళ్ళకి ఫస్ట్ ఎందుకు రైజ్ అవుతుంది? అది తెలుసుకోవాలి. మార్నింగ్ లెగగానే ఎంప్టీ స్టమక్ ఉన్నారు. అయినా బ్లడ్ షుగర్ హై ఉంది అంటే ఆ ముందు రోజు రాత్రి తి- ఏం తిన్నారు? ఎంతసేపు ఆహ్, పండుకున్నారు? ఎంత స్ట్రెస్‌లో ఉన్నారు పండుకునే ముందు? దానివల్ల కూడా మార్నింగ్ బ్లడ్ షుగర్ అనేది రైజ్‌లో ఉండొచ్చు.
ఓకే.
యాహ్! ఈ ఇవి చెక్ చేసుకోవాలి మనం.
ఈ ఫ్యాక్టర్స్ అన్ని చెక్ చేసుకోవాలి.
ఈ ఫ్యాక్టర్స్ చెక్ చేసుకొని అవి కంట్రోల్ చేసుకుంటే డెఫినిట్‌గా next day morning blood sugar అనేది ఎక్కువ హై అవ్వడం కానీ, లేకపోతే కొంచెం కంట్రోల్‌లో ఉండడానికి హెల్ప్ చేస్తుంది.
అవుట్ ఆఫ్ the diet diet కాకుండా వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటారు.
హ్మ్. హ్మ్.
అసలు షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవటం ఎలా?
ఫస్ట్ టైంకి తినాలి.
అండ్ ఎక్కువగా క్వాంటిటీస్ అనేది ఎక్కువగా తీసుకోకూడదు.
ఓకే.
ఓకే.
స్ప్లిట్ మీల్స్ అనేవి వీళ్ళు అలవాటు చేసుకోవాలి.
యెస్. ఒకటేసారి ఎక్కువగా తినడం కాకుండా చిన్న మీల్ అండ్ ఫ్రీక్వెంట్‌గా, లైక్ బ్రేక్‌ఫాస్ట్ ఆహ్, లంచ్ మధ్యలో ఒక స్నాక్ కానీ, లేకపోతే ఆహ్, లంచ్ అండ్ డిన్నర్ మధ్యలో ఒక స్నాక్ తీసుకోవడం అట్లా.
హ్మ్.
ఒకటేసారి లంచ్ ఎక్కువగా తినేయడం చాలామంది చేస్తారు. తర్వాత డైరెక్ట్‌గా డిన్నర్ చేయడం చేస్తారు. ఆ డిన్నర్ కూడా ఎలా చేస్తారు?
హ్మ్.
నైట్ ఆహారం అనేది చాలా హెవీగా చేసుకుంటారు. అండ్ చాలా లేట్‌గా తింటారు.
అవును.
లైక్ నైన్, టెన్ చాలా మందికి ఈ టైం తినే అలవాటు కూడా ఉంటది, diabetes ఉన్న వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
హ్మ్.
సో, ఇది అయితే డెఫినిట్‌గా చేయకూడదు. ఓకే.
ఓకే.
సో, చిన్న ప్లేట్ ఆఫ్ మీల్ రైస్ అనేది తీసుకుంటుంటే దాంతో పాటు అన్నం, కూర కూడా ఎంత బ్యాలెన్స్డ్‌గా ఉంది. వైట్ రైస్ డెఫినిట్‌గా అవాయిడ్ చేస్తే మంచిది diabetes ఉన్న వాళ్ళకి. బ్రౌన్ రైస్ కానీ, మిల్లెట్స్ కానీ, ఎలాంటి కొర్రలు కానీ తీసుకోవచ్చు. సో, ఇవి డెఫినిట్‌గా తీసుకోవాలి.
హ్మ్.
ఓకే.
హ్మ్.
వైట్ రైస్ డెఫినిట్‌గా స్టాప్ చేయాలి. అది ఫర్ ష్యూర్, ఎస్పెషల్లీ డిన్నర్‌కనేది.
ఓకే.
ఎందుకంటే నైట్ టైమ్ పండుకున్నప్పుడు మనం బ్లడ్ షుగర్స్ నిద్రలో రైజ్ అయింది అంటే అది మంచిది కాదు. That's dangerous.
Okay.
అందుకు డెఫినిట్‌గా నైట్ టైమ్ అనేది ఆహ్, అవాయిడ్ చేసుకొని మేబీ చపాతీ తీసుకోవచ్చు, ఫుల్కాలు తీసుకోవచ్చు, లేకుంటే జొన్న రొట్టెలు తీసుకోవచ్చు, లేకుంటే కొర్రలన్నా తీసుకోవచ్చు.
ఇప్పుడు డైట్ విషయానికొస్తే వాళ్ళు ప్రాపర్ డైట్ ఎలాంటి డైట్ తీసుకోవాలంటారు?
ఓకే.
కంప్లీట్ కంట్రోల్ ఉంచుకోవాలి అంటే?
కంప్లీట్ కంట్రోల్ ఉంచుకోవాలి అంటే ఆహ్, మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కొంచెం ఎర్లీగా చేసి lunch by twelve thirty one లోపట తీసుకోవాలి. And dinner by seven, seven thirty తీసుకోవాలి. అది.
Okay.
And balanced meal again ఇక్కడ కూడా బ్యాలెన్స్డ్ మీల్ అనేది వెరీ ఇంపార్టెంట్. అండ్ రైస్ బదులు మనం కొర్రలు తీసుకోవడం అనేది చేయాలి. బ్రేక్‌ఫాస్ట్ నార్మల్‌గా ఇడ్లీ, దోస తీసుకుంటే పర్వాలేదు. అటుకులు ఉప్మా కానీ, లేకపోతే మరమరాలతో ఉగ్గని అని చేసుకుంటారు. ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే బెటర్. ఎందుకంటే అవి డైరెక్ట్ సింపుల్ కార్బోహైడ్రేట్స్ అవి.
హ్మ్. హ్మ్.
సో, ఇవి కొంచెం మన బ్లడ్ షుగర్స్‌ని ఎక్కువగా రైజ్ చేస్తాయి.
ఓకే.
సో, దాని బదులు పెసరట్టు తీసుకోవడం కానీ, లేకపోతే ఆహ్, చపాతీ తీసుకోవడం బ్రేక్‌ఫాస్ట్‌కి అట్లా తీసుకుంటే పర్వాలేదు.
Breakfast or dinner?
Breakfast or dinner. And lunch ఒక బ్యాలెన్స్డ్ మీల్, లైక్ కొంచెం కొర్రలు గానీ, లేకపోతే కీన్వా. కొ- ఇప్పుడు చాలా మంది కీన్వా కూడా తింటున్నారు. కొర్రల్లాగానే ఉంటుందది.
హ్మ్.
లేకపోతే any other type of millet ఇట్లా తీసుకోవచ్చు. కూర అండ్ పప్పు ఇట్లా, ఆర్ చికెన్ ఏది నాన్ వెజ్ తింటుంటే, ఆర్ ఫిష్ అట్లా.
హ్మ్. అంటే రైస్‌కి బదులు మిల్లెట్స్‌ని వాళ్ళు హ్యాబిటేట్ చేసుకోవాలి.
ఎస్. అండ్ చాలా మంది ఆహ్, ఏమనుకుంటారంటే రాగి జావ చాలా మంచిది diabetes ఉన్న వాళ్ళకి అని అనుకుంటారు. కానీ యాక్చువల్లీ అది కరెక్ట్ కాదు.
Okay. It it is also millet కదా!
It is a millet, but మనం ఎలా వండుతున్నాం అనేది కూడా ఇంపార్టెంట్.
ఓకే.
అది మనం వండే విధానం బట్టి దాంట్లో మనకి న్యూట్రియంట్స్ అనేది వేరీ అవుతాయి.
హ్మ్.
ఓకే.
హ్మ్.
న్యూట్రియంట్స్ అంటే మన కార్బోహైడ్రేట్, ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ ఇవన్నీ. సో, మనం ఏదైనా జావలాగా వండామంటే, ఏ ధాన్యమైనా జావలాగా చేసామంటే బ్లడ్ షుగర్స్ అనేది ఎక్కువ రైజ్ అవుతుంది. లైక్ రాగి జావ కొంచెం స్టార్చ్ అంటే మనకి పీచు పదార్థం తగ్గిపోయి స్టార్చ్ అనేది ఎక్కువ అయిపోతుంది మనకి జావలాగా తిన్నప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అదే దోశలాగా వేసుకున్నా లేకపోతే రోటీలాగా చేసుకున్న, రాగి రోటీలాగా చేసుకున్నా పర్వాలేదు, అలా తినచ్చు.
హ్మ్.
సో రాగి జావ మాత్రం డెఫినెట్గా అవాయిడ్ చేయాలి diabetes ఉన్న వాళ్ళకి.
ఓకే.
అది రాగి ముద్ద చేసుకుంటే పర్వాలేదు, కానీ చాలామంది దాంట్లో వైట్ రైస్ యాడ్ చేస్తారు.
హ్మ్.
వైట్ రైస్ బదులు మనం బ్రౌన్ రైస్ యాడ్ చేసుకుంటే బెటర్, లేకుంటే కొర్రలన్నా యాడ్ చేసుకుంటే better.
Okay. Okay ma'am. Thank you. Thank you very much.
Thank you.